సో బెటర్ ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి రెండు చేతులు సరిపోవు మీరు నాకు ఆరాధ్య దైవం సార్ మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది ఒంటరితనం భరించలేక మా అయి చనిపోవడం చూశాక నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమవుతుంది నా బాధ ఏంటంటే ఈ పెళ్ళొద్దు ఈ ప్రేమ వద్దని అంత మందిని నమ్మించగలిగినోడి పెళ్లి చేసుకుంటే బాగుంటది ప్రేమిస్తే బాగుంటదని ఒక్కదాని ఒక్కదాన్ని నమ్మించలేకపోతాను చూడు పిచ్చి మా అమృత నేను చెప్పినంత నమ్మి తన వాళ్ళందరినీ దూరం పెట్టి ఎక్కడికో హాస్టల్ వెళ్ళిపోతుందట ఏం చెప్తే అర్థం నాకు నీ ఆలోచనలు మారాయన్న విషయం అమ్మాయికి చెప్తే అర్థం వెయ్యి అబద్ధాలు ఒక పెళ్లి చేయమన్నారు కానీ అందులో ఒక అబద్ధం ఆ పెళ్లి నిలబడదాన్ని ఎవరు అనుకోర్రా అప్పుడు నీ ఫిలాసఫీ క్యారెక్టర్ నువ్వు అంత గట్టిగా నమ్మావు కాబట్టి అంత బలంగా మాట్లాడావు ఇప్పుడు అదే రాంగని అంతకన్నా బలంగా నమ్ముతున్నప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావురా చెప్పింది కరెక్ట్ నేనా హలో అమృత నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఒకసారి కైలాస్ గిరికి వస్తారా ఓకే అండి బాయ్ హలో ఎక్కడ ఉన్నారండి హలో తమ్ముడు ఎవరు పోయా నువ్వు ఫ్రం లంకా ఫోన్ ఎందుకు నువ్వేసి చెప్పినావు కదేటి తమ్ముడు రాముడు లేని టైమ్స్ సీతను ఒట్టికెళ్లడమే కరస్టనే ఒట్టుకోసిన తమ్ముడు తమ్ముడు సీత జాడ కోసం అవసరం అవసరంలే నేను పోర్ట్ ఏరియాలోనే ఉన్నా నువ్వు వచ్చి సీతను ఒట్టుకెళ్ళు అప్పుడు ఒప్పుకుంటా నువ్వు రాముడు అని

కాయలు పగిలిపోయినాయి మరి నీ సంగతి ఏంటి నువ్వే చెప్పు తమ్ముడు అది లంక అయినా డొంక్ అయినా పోట్ అయినా కోట్ అయినా చివరికి రాముడే గెలుస్తాడు తమ్ముడు నువ్వు రాముడు ఇది ఫిక్స్ నేనెలా తమ్ముడు తమ్ముడు మళ్ళీ గొప్ప క్లారిటీ ఇచ్చాడా మరి సీత పరిస్థితి ఏంటి ఆడేవిడు రావండి అంటాడు కాదంటాడు మిమ్మల్ని అందరూ రాముడు అంటారు అది మీకు అర్థం కాదు ఏమంటున్నారు నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనే కదా మిమ్మల్ని కలుద్దాం అన్నాను నేనే మీతో మాట్లాడాలని వచ్చాను ఇక కాల్ చేయక ఏం జరిగిందో మీకు తెలియాలి సార్ అన్నీ రెడీ చేసి పెట్టాను ఓకే సరే బాయ్ ఆస్ట్రేలియాకి వెళ్తున్నా ఉంటా బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేశాడు డబ్బు కోసం వెళ్ళాల్సిన అవసరం లేదు నీకెంత అవసరమో చెప్తే నేనే ఏర్పాటు చేస్తాను నా నేను ఎందుకు ఇంకా నిన్న ఇబ్బంది పెట్టనా మృత నీకు నచ్చినట్టే చేసుకో కానీ నాకు మీ అమ్మకి నువ్వు మాత్రమే ఉన్నావు విషయం మర్చిపోగా అమృత పాపం ఆ అబ్బాయి అయిపోతాడు తనకి నాకు మధ్య ఏం లేదు నాన్న ఈ రిలేషన్స్ ఎమోషన్స్ చాలా స్ట్రాంగ్ గా వ్యతిరేకిస్తారు మా సార్ మీ ఇద్దరి మధ్యన ఏమీ లేకపోతే నీకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉండగా అతనికే నువ్వెందుకు ఫోన్ చేశావు ఎటువంటి ఇమోషన్స్ లేనివాడైతే ఎందుకు రాత్రంతా మనింట్లో మనిషిలాగా మనతోనే ఉన్నాడు నేను మీ అమ్మ విషయంలో ఎందుకు కంగారు పడ్డానో తెలుసా అది లేకపోతే నా బ్రతికేంటో నా ఒక్కడికి తెలుసు కాబట్టి ఇప్పుడు ఇదంతా నీకు మెలో డ్రామాలో ఉండొచ్చు రేపన్న రోజు నా అబ్బాయి నీ పక్కన లేనప్పుడు ఆ విరితేంటో నీకే తెలుస్తుంది

అతికతమృత అకండ శ్లోక నెంబర్ 55 ఏ ఆపు తీసేయ్ శ్లోకన కొర చెప్తా వినరు చెప్తాను కదా ఇవన్నీ తప్పే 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 ఒక్కసారి మీ బ్రెయిన్ ఆఫ్ చేసి అవుతుంది మై ఫిలాసఫీ సోలో బ్రతికే సోప్ చెప్తాను నా ఫిలాసఫీ ప్రాషనే నాకు ముందే తెలుసు ఓలస ఓలసో కిట్టి పడుకో ఇంకా గెట్టిగా మన లవ్ కాదు మన అప్రోచ్ లో కూడా జెన్యూనిటీ ఉంటే ఆటోమేటిగా ప్రకృతి కూడా ఫేవర్ చేస్తుందని ఇప్పుడే అర్థం అవుతుంది మన పరిస్థితి ఓకే మరి మన Members పరిస్థితి ఏంటి ఫోర్ లైఫ్ లో మనల్ని హట్ చేసే పర్మిషన్ ఎవరికి ఇవ్వద్దని మా అందరికి మీరే చెప్పి ఇప్పుడు మీకు అన్ని కుదిరాయని పులిహర కలిపేస్తారా పులిహర పులిహర కలపడం ఎంత కష్టం తెలుసా నీకు పులిహర అరే నానా నేను చెప్పేది వినరా కొంచెం అర్థం చేసుకోరా సినిమా చివర్లో హీరో హీరోయిన్ కలవకపోతేనే మనం ఫీల్ అవుతాం అదే రియల్ లైఫ్ లో హీరో గాని హీరోయిన్ గాని లేకపోతే ఎవరికి పర్మిషన్ ఇవ్వక్కలేదురా మనకి మనమే హట్ అయిపోతాం శ్లోకం నెంబర్ థర్టీ ఫైవ్ మీరు సృష్టి ధర్మాన్ని సృష్టి ధర్మమే సృష్టి ధర్మం దగ్గరికి వస్తున్నాను ఆ రోజు మూర్తన ఇంటర్వ్యూలు ఏమన్నాడు రెండు పక్షులు రెండు పావులు రెండు జీవాలు సంగమంలో ఉంటున్నాయి అన్నారు అలాగే మనం సృష్టి ధర్మం పాటించాలి పెళ్లి చేసుకోవాలి బ్రదర్ అన్నారు సో బెటర్ సో ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఈ వయసు అంతా ఆ అది విషయం ముప్పై దాటిన తర్వాత ఒక సెవెంత్ క్లాస్ కుర్రాడు అంకుల్ అంకుల్ అని పిలిస్తే ఎలా ఉండదు తెలుసా ఒక ఏజ్ బాలైన ఆంటీ హాయ్ బేబీ ఐ వాంట్ టు మ్యారీ యు అంటే ఎలా ఉండదు తెలుసా నువ్వు నమ్మిన ఫిలాసఫీ నీకు శత్రు అయితే ఎలా ఉంటుందో తెలుసా అది కాదురా నాన్న సొంత ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నానరా నన్ను నమ్మండరా సోలో బతికే సో బెటర్ కాదు సో బోరింగ్ ఏం నమ్మట్లేదా నమ్మరా సరే మీరందరూ ఇప్పటికీ కన్విన్స్ అవ్వకపోతే ఎందుకు లవ్ చేయాలి ఎందుకు పెళ్లి చేసుకోవాలని నూట ఎనిమిది శ్లోకాలతో ఇంకో పుస్తకం రాస్తాను అప్పుడన్నా కన్విన్స్ అవుతారా ఎప్పుడు రాస్తారు సార్